T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్కు సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి ఏడున మెగా ఈవెంట్ ప్రారంభం కానున్న నేపథ్యంలో క్రికెట్ అభిమానులలో ఉత్సాహం పెరుగుతుంది. ఈ టోర్నీలో భారత్ హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ లాంటి బలమైన జట్లపైన భారీ అంచనాలు నెలకొన్నాయి. టీ ట్వంటీ క్రికెట్లో ఏ జట్టును తేలిగ్గా అంచనా వేయలేమని, ఓవర్ కాన్ఫిడెన్స్ కు పోకుండా పక్కా ప్రణాళికలతో ఆడాలని మాజీ క్రికెటర్లు సూచిస్తున్నారు. ఈసారి భారత్ ఆతిథ్యం ఇస్తున్నందున ప్రపంచ కప్ మ్యాచ్లలో భారీ స్కోర్లు ఖాయమని విశ్లేషకులు అంచనా కూడా వేస్తున్నారు. ఈ టోర్నీలో మూడు వందలకు పైగా స్కోర్లు నమోదైనా ఆశ్చర్యపోనవసరం లేదని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇదే అంశంపై Team India మాజీ హెడ్ కోచ్ Ravi Shastri తన అభిప్రాయాన్ని వెల్లడించారు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్, ఆస్ట్రేలియా జట్లు మూడు వందల పరుగులు సాధించే సత్తా కలిగి ఉన్న జట్లుగా అంచనా వేశాడు. రెండు జట్లలోనూ విధ్వంసకర ఆటగాళ్లు ఉన్నారని, టాప్ ఆర్డర్లలో బ్యాటర్లు శతకాలు నమోదు చేస్తే మూడు వందల మార్కును అందుకోవడం కష్టమేమీ కాదని స్పష్టం చేశారు. నిజానికి ఆస్ట్రేలియా, Team India రెండు జట్లు బలంగానే ఉన్నాయని అన్నారు. అయితే స్వదేశంలో ఆడడం Team India కు అదనపు అడ్వాంటేజ్గా పేర్కొన్నారు. భారత జట్టు బ్యాటింగ్ డెప్త్ ఎక్కువగానే ఉందని, బౌలింగ్ విభాగాల్లోనూ బలంగా కనిపిస్తుందన్నాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు కావాల్సినంత మ్యాచ్ ప్రాక్టీస్ కూడా Team India కు లభించిందన్నాడు. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతున్నందున కొంత ఒత్తిడి ఉంటున్నప్పటికీ దానిని అధిగమించితే Team India కు తిరుగులేదని తేల్చాడు. ఫీల్డింగ్లో పొరపాట్లు చేయకుండా సరైన ప్రణాళికలతో ఆడితే Bharat back to back T twenty ప్రపంచ కప్ గెలిచిన జట్టుగా నిలుస్తుందని Ravi Shastri అభిప్రాయపడ్డాడు. మరోవైపు ఆస్ట్రేలియా జట్టు లైనప్ కూడా పటిష్టంగా ఉందన్నాడు. Travis Head, Glenn Maxwell, Mitchell Marsh, Cameron Green, Josh Inglis, Tim David వంటి ఆటగాళ్లతో ఆసీస్ బ్యాటింగ్ కూడా బలంగా కనిపిస్తుందని చెప్పుకొచ్చాడు. మొత్తం మీద భారత్ ఆసీస్లో ఏదో ఒక జట్టు మూడు వందల మార్క్ అందుకోవడం ఖాయమని భావిస్తున్నారు. కాగా twenty twenty six T twenty world కప్ను భారత్, శ్రీలంకలు సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్నాయి. టోర్నమెంట్లో భాగంగా తొలి మ్యాచ్ ఫిబ్రవరి ఏడున పాకిస్తాన్, నెదర్లాండ్ మధ్య జరుగుతుంది. క్రికెట్ ప్రపంచంలో అత్యంత రసవత్తరంగా, ఫ్యాన్స్ థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యే ఇండియా పాక్ జట్ల మధ్య మ్యాచ్ ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో జరగనుంది. భారత్లో జరిగే మ్యాచ్లకు అహ్మదాబాద్, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబై స్టేడియాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ఇక శ్రీలంకలో మూడు వేదికల్లో నిర్వహించనున్నారు.